N K twenty ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినైతే అస్సలు మర్చిపోకండి.
అంగన్వాడీలే అమ్మలైన వేళ సంబరంగా అక్షరాభ్యాసం. సమాజంలో అంగన్వాడీలే కీలక పాత్ర పోషిస్తున్నారని ICDS superviser Ramadevi అన్నారు. సమాజంలో మొదటి తల్లి జన్మనిచ్చిన తల్లి అయితే రెండవ తల్లి అంగన్వాడీ కేంద్రాలని పేర్కొన్నారు. ఆడబిడ్డలు గర్భిణులైన నాటి నుండి వారు తినే ఆహారమైన లేదా నవమాసాలు నిండాక చేసుకునే శ్రీమంతమైన ఎంతో సంబరంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్న ప్రదేశం అంగన్వాడీ కేంద్రం. ఈ అంగన్వాడీ కేంద్రాలు ఆడబిడ్డలకు రెండవ తల్లిలా సమాజంలో ముఖ్యమైన భూమిక పోషిస్తున్నాయి. ఇలా జరిగే ముఖ్యమైన కార్యక్రమాల్లో ప్రముఖంగా మంచిర్యాల జిల్లా Tandur మండలంలోని Madharam త్రీ ఇంక్లైన్ అంగన్వాడీ కేంద్రం ముందంజలో ఉంది. అంగన్వాడీ కేంద్రంలో విధులు నిర్వహిస్తు నిర్వహిస్తున్న కృష్ణపల్లి మీనా తన లబ్ధిదారులందరికీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు అందించే పోషకాహారాన్ని అందిస్తూ సకాలంలో గర్భిణీలకు, పిల్లలకు, తల్లులకు ఆరోగ్యపరమైన సలహాలు, సూచనలు తెలియజేస్తూ పలు అభివృద్ధి కార్యక్రమాలు నిరంతరం సాగిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగానే సోమవారం ICDS superviser Ramadevi ఆధ్వర్యంలో పిల్లలకు, పాపలకు అక్షరాభ్యాసం నిర్వహించారు. ఈ సందర్భంగా సూపర్వైజర్ రమాదేవి మాట్లాడుతూ గర్భిణీ స్త్రీలు, పిల్లలు ప్రభుత్వం అందించే పోషకాహారాన్ని తీసుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్ కృష్ణపల్లి మీనా, గర్భిణీ స్త్రీలు, పిల్లలు తదితరులు పాల్గొన్నారు.